Hi, welcome to my channel Haaniya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి మన నాయుడుపేటలో అయితే పోలేరమ్మ జాతర అయితే చాలా విశిష్టంగా చాలా ప్రత్యేకంగా అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులు అందరికీ అందాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది పోలేరమ్మ తల్లికి ఎట్లా పూజలు, ఎన్ని గంటలకి ఏంటి అన్నది అయితే ఈ ఈ వీడియో అయితే ఫుల్గా అయితే ఉంటుంది. నాలుగో తేదీ నుంచి అయితే ఆరో తేదీ వరకు అయితే జరుగుతుందండి జాతర. ఎప్పుడు అని అంటే మనకి ఆరో తేదీ అయితే జాతర అయితే జరుగుతుంది. చాలా బాగా అయితే జరుగుతుంది. నాకెంతో ఇష్టమైన పోలేరమ్మ తల్లి అయితే ఇప్పుడు జాతర జరుగుతుంది కాబట్టి నాకెందుకో ఈ వీడియో అయితే పెట్టాలనిపించింది. చాలా బాగుంటుందండి జాతరకైతే. మీరందరూ వచ్చ రావాలని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకంగా అయితే జరుగుతుంది. ఫైనలీ ఏడో తేదీ బుధవారం రోజు అయితే ఉదయం గుడిలో అమ్మవారు కొలువు తీరి దర్శనమిస్తుందంట. ఈరోజైతే అస్సలు మిస్ అవ్వద్దండి. నేను నాలుగో తేదీ నుంచి అమ్మవారు ఎలా రెడీ అయ్యి ఉన్నారు ఏంటి అనేది అయితే ఫుల్ వీడియో అయితే నేను పెడతాను. నేను పెట్టే వీడియో అయితే ఒక్కటి కూడా మిస్ అవ్వద్దు. పోలేరమ్మ తల్లి గురించి అయితే ప్రతి ఒక్క వీడియో అయితే నేను పెడతాను. ఫైనల్లీ ఇదండి. మీరు చదువుకొని మనస్ఫూర్తిగా వచ్చి పోలేరమ్మ దగ్గరకి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చి అందరు రావాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే అండి, ఈరోజుకి మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye bye.